మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామివారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడ కోరుతున్నాం. తిరువూరు శేషమునింద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అవి ఏమని చెప్తున్నాయంటే, ఆశలున్న వారికి అది ఏది అంటదు, ఆశలుడుగు గలుగు ఆత్మశుద్ధి, ఆత్మశుద్ధి గలుగనందును పరమాత్మ కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. అంటే ఇక్కడ పరమాత్మను పొందాలి అంటే తన యొక్క ఆత్మశుద్ధి కావాలి. ఆత్మశుద్ధి కలగాలి, కలిగితేనే పరమాత్మ యొక్క తత్వం తెలుస్తుంది, ఆ పరమాత్మ యొక్క అనుభవం జ్ఞానం కలుగుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం కలిమాయ వల్ల ప్రతి మనిషిలోనూ ప్రతిదీ కూడా ఆశ కలుగుతూ ఉంది. ఆ ఆశ చిగురించి ఎలా అవుతుంది మన ప్రతి మనిషి మానవులో మానవుల యొక్క మనసులో అది ఆశ అత్యాశ అవుతుంది. అతి ఆశ అయిపోయి ఇంకా దురాశ అవుతుంది. ప్రతిదీ కూడా ఇంకెవరికి ఉండకుండా నా ఒక్కడికే ఉండాలి అనేటటువంటి తలంపులు కలుగుతూ ఉంటాయి కలిమాయ వల్ల. ఈ ప్రకృతిలో ఇలాంటి ఆశలు దురాశలు కలిగి ఉన్న వారికి మనస్సు ఎప్పుడూ కూడా నిలకడగా ఉండదని తెలియజేస్తుంది. ఎప్పుడైతే ఆ మనస్సు నిలకడగా ఉండదో పరమాత్మను తెలుసుకునేటటువంటి ఇది భావం కలగదు. అతని యొక్క శరీరంలో దేహశుద్ధి కానీ, ఆత్మశుద్ధి కానీ, యోగశుద్ధి కానీ, భక్తి కానీ, ముక్తి కానీ అవి ఏవి కూడా అతని తలపుకు, సాధకుని యొక్క తలపుకు రావని తెలియచేస్తుంది. మరి అవి ఎలా పోతాయి అంటే మనస్సులో మాయకు అంటే ప్రకృతికి ఆశకి చోటు ఇవ్వకుండా ఉంటేనే అవి తొలగిపోతాయి. అప్పుడు ఆత్మశుద్ధి కలుగుతుంది. ఆత్మశుద్ధి కలిగితే అవటం వల్ల పరమాత్మ తెలుసుకోగలుగుతాడని తెలియజేస్తుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.